Anantapuram ప్రజలకు గొప్ప శుభవార్త. మన anantapurలోని బళ్ళారి రోడ్లో ఉన్నటువంటి హిబ్బా టౌన్షిప్ వాళ్ళు ఈ రంజాన్ ఉగాది పండుగల సందర్భంగా మీ అందరికీ భారీ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఆఫర్ గురించి సార్ అడిగి కనుక్కుందాం. అలాగే ఈ వెంచర్ వచ్చేసి మన anantapurలోని బళ్ళారి రోడ్లో హైవే పక్కనే వెంచర్ అండి. మూడు ఎకరాలు ఉంటుంది. ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ సెన్స్ అలాగే త్రీ సెన్స్లో ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆఫర్ గురించి సార్ అడిగి కనుక్కుందాం. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనతో పాటు ఓనర్ అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఆఫర్స్ ఏమున్నాయి సార్?
సార్, ఇక్కడ ఆఫర్స్ వచ్చేసి ఎవరైతే two point five cents plot కొంటారో వారికి పది గ్రాముల ఒక తులం బంగారం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
మూడు సెంట్ల గల ఒక ప్లాట్ కొంటారో వారికి ఓలా ఈ వెహికల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే త్రీ సెంట్స్ గల టూ ప్లాట్స్ ఎవరైతే కొంటారో వారికి ఒక బుల్లెట్ బండి అనేది కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఆఫర్ ఏంటంటే April fifteenth two thousand twenty five లోపల ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి ప్లాట్ రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ వెంచర్ అంతా కూడా ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే thirty feet black top roads ఉంటాయి. అలాగే అవెన్యూ ప్లాంటేషన్, ఎలక్ట్రిసిటీతో పాటు రకాల డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, నమస్తే, అస్సలాము అలైకుం. అందరికీ రంజాన్ ఉగాది అడ్వాన్స్ శుభాకాంక్షలు. సార్, ఇన్ని ఆఫర్స్ పెట్టారు కదా, మరి కాస్ట్ ఎలా ఉంటుంది సార్ ప్లాట్?
సెంట్ కాస్ట్ కేవలం మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి, వెంటనే బుక్ చేసుకోండి. ఓకే.